Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం 118వ భాగం. సరయు లోపలికి వెళ్లే వరకు చెమ్మగిలిన కళ్ల మధ్య అతన్ని చూస్తూ అలానే ఉండిపోయిన సంజయ్ తన ఫ్లైట్ టేకాఫ్ అయ్యే వరకు అక్కడే ఉండి వెనుతిరిగాడు. తననే సీరియస్గా చూస్తున్న రమని చూసి క్షణకాలం పాటు అలానే ఆగిపోయాడు సంజయ్. నాతో ఏమైనా మాట్లాడాలా అమ్మా? అవునన్నట్టు తలూపింది రమ. అందరూ ఒక్కొక్కరుగా పార్కింగ్ సైడ్కి వెళ్ళిపోయారు. నీకు నాతో మాట్లాడడం ఇష్టం లేదు కదమ్మా, ఇంకా ఏం మాట్లాడాలి నాతో అని బాధగా అడిగాడు సంజయ్. అతని వైపు కూడా చూడకుండా, ఇద్దరు ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటున్నావని నీకు అనిపించట్లేదా? వాళ్ళిద్దరినీ నన్ను ప్రేమించమని నేను అడగలేదు. కానీ ఇద్దరికీ నువ్వంటే ప్రాణం సంజయ్. మరి నీకు? ప్రేమించిన అమ్మాయిగా సరయు అంటే ఇష్టం ఉంది. మరి రాధిక? రాధిక చాలా మంచి అమ్మాయమ్మా, అందుకే తనంటే నాకు ఇష్టం. అంటే ఇద్దరిని ఇష్టపడుతున్నాను అని చెప్తున్నావా? ఆ ఇష్టం వేరమ్మా, ఈ ఇష్టం వేరు. నువ్వు కన్ఫ్యూజన్లో ఉన్నావో లేక మమ్మల్ని కన్ఫ్యూజన్లో పడేస్తున్నావో నాకు అర్థం కావట్లేదు సంజయ్. ముందు నీ మనసులో ఏముందో తెలుసుకో. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, నీ అభిప్రాయం ఏదైనా వాళ్ళిద్దరి మనసు కష్టపెట్టకుండా పెట్టడానికి ప్రయత్నించు. రాధికకి నువ్వంటే పంచప్రాణాలు, సరయుకి నువ్వంటే పిచ్చి ప్రేమ. మీ ఇద్దరి ప్రేమ నిన్ను ఏ తీరానికి తేరుస్తుందో తెలీదు. ఇంతకు మించి నేనేం చెప్పలేను అని బాధగా చెప్పి వెళ్ళిపోతుంటే, ఇద్దరూ బాధపడకుండానా? అదసలు అయ్యే పనేనా అని విరక్తిగా అనుకున్నాడు సంజయ్. ఎయిర్పోర్ట్ దగ్గర స్టార్ట్ అయినప్పటి నుండి ఒక్క మాట కూడా మాట్లాడని రాధికని చూసి, ఏమైంది, అలా ఉన్నావేంటి అని అడిగాడు సంజయ్. ఏం లేదు బావా అంటూ సీట్లో వెనక్కి వాలితే, ఇంకో 6 మంత్స్ వరకు తను రాదని కాస్త ఎమోషనల్ అయింది. దాని గురించి ఆలోచిస్తున్నావా అని అడిగాడు. తలొంచుకుని, నీకు తనంటే చాలా ఇష్టం కదా బావా? హా, నిజంగానే తను దూరంగా వెళ్ళిపోతుంటే నీ మనస్సు తట్టుకోలేకపోతుంది కదా? అవును. మరి 6 నెలల తర్వాత నేను కూడా అలానే వెళ్ళిపోతాను కదా బావా, అప్పుడు కూడా ఇంతే బాధపడతావా అని అడిగింది. ఆ మాటకి సడన్ బ్రేక్తో కారు ఆపాడు సంజయ్. చెప్పు బావా, నేను వెళ్ళిపోయేటప్పుడు కూడా ఇలానే బాధపడతావా? ఒక్క మాట కూడా మాట్లాడకుండా, అపార్ట్మెంట్ వచ్చింది, జాగ్రత్తగా వెళ్ళు. నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేదు బావా. చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు చెప్తానులే, నాకు అర్జెంట్ కేసులున్నాయి, నువ్వు వెళ్ళు అనడంతో తను దిగగానే తన వైపు కూడా చూడకుండా కార్ స్టార్ట్ చేశాడు సంజయ్.
సంజయ్ మీద ప్రేమతో ఏడుస్తున్న సరయు ముఖం పదే పదే కళ్ల ముందు మెదులుతుంటే ఒక్క పని కూడా చెయ్యబుద్ధి కాక ఫ్లోర్ మీదే కూర్చుని టేబుల్ మీద తలుంచి ఆలోచనలో పడింది రాధిక. నిజంగానే ఇద్దరి మధ్యలోకి వచ్చి తప్పు చేశానా అన్న ఆలోచన పదే పదే మనసుని తొలిచేస్తుంటే, కానీ నువ్వు లేకపోతే నేను బతకలేనా నన్ను ఆలోచన మరుక్షణం లేదు, నా బావ లేకపోతే నేను బతకలేను. తనది కేవలం ప్రేమ అయితే మాది పెళ్లి బంధం. ప్రేమ కంటే పెళ్లికి విలువ ఎక్కువ. కానీ నా బావ మనసుని నేనెక్కువ బాధ పెడుతున్నానేమో అనిపిస్తుంది అనుకుంటూ అలానే కళ్ళు మూసుకొని రాధికకి మగతగా నిద్ర పట్టేస్తే, రాధీ రాధీ అంటున్న సంజయ్ గొంతుకు మత్తుగా కళ్ళు తెరిచిన రాధికకి ఎదురుగా కంగారుగా చూస్తూ, ఏమైంది, ఇక్కడ పడుకున్నావేంటి అంటున్న సంజయ్ని చూడగానే, బావా నువ్వప్పుడే వచ్చేసావా అని అడిగింది మత్తుగా. అప్పుడే రావడమేంటి రాధీ, టైం ఎంతనుకున్నావు? అయోమయంగా పైకి లేస్తూ వాచ్ వైపు చూడగానే అప్పటికే 5:30 చూపిస్తుంటే, అయ్యో ఇంతసేపు నిద్రపోయానేంటి అనుకుంటుంది రాధిక. ఏమైంది, ఇక్కడెందుకు పడుకున్నావు, అసలు ఎప్పుడు పడుకున్నావు? అది బావా, ఎయిర్పోర్ట్ నుంచి రాగానే ఏదో ఆలోచిస్తూ ఇలా పడుకున్నాను, నిద్ర పట్టేసింది. ఓ గాడ్, అంటే ఆఫ్టర్నూన్ నుండి నువ్వు నిద్రపోతూనే ఉన్నావా? తల దించుకొని అవునన్నట్టు తలూపింది. ఫీవర్ ఏమైనా ఉందా అని నుదుటి మీద చెయ్యి పెట్టి చూస్తుంటే, అదేం లేదు బావా. అయితే దేని గురించో డీప్ థింకింగ్ చేసుంటావు, అందుకే అంతలా నిద్రపోతున్నావు, అంతేనా అని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని అడిగాడు. సీరియస్గా ఇంకా సరయు గురించి ఆలోచిస్తున్నావా అన్నాడు తనేమీ మాట్లాడకపోవడంతో. ఆమె గెడ్డం పట్టి తలపైకెత్తి, అన్నిటికీ ఒప్పుకునే కదా రాధి, 6 నెలలు నాతో ఉండడానికి సిద్ధపడి వచ్చావు, మరింకా ఎందుకు ఈ ఆలోచన? తెలీదు బావా. సరే ముందైతే కాసేపు షట్లాడదాం, ఆటోమేటిక్గా మైండ్ కాస్త రిలాక్స్ అవుతుంది. లేదు బావా, ఇంట్రెస్ట్ రావట్లేదు, నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తానంటూ వెళ్ళబోతుంటే తన చెయ్యి పట్టుకుని ఆపేసి, ఆడితే ఇంట్రెస్ట్ అదే వస్తుంది, నేర్పించు నేర్పించు అని ప్రాక్టీస్ చేయకపోతే ఏదీ రాదు, నేను డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను పద అని చెప్పి తన బ్యాగ్ రాధిక చేతిలో పెట్టి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతే కాసేపటికి ఇద్దరు షటిల్ బ్యాట్స్ పట్టుకుని కోర్టులోకొచ్చారు. కొత్తగా నేర్చుకుంటుండడంతో సంజయ్ తనకి నెమ్మదిగా షాట్స్ వేస్తుంటే పూర్తిగా ఆలోచనలతో నిండిపోయిన రాధిక మాత్రం తన దగ్గరికి వస్తున్న కాక్ని ఏదో కొట్టాలి కాబట్టి కొట్టాలన్నంత ఫ్రీగా ఆడుతూ వస్తున్న షాట్స్ అన్నీ గాలికి వదిలేస్తోంది. హలో మేడం, ఏం చేస్తున్నావు నువ్వు?
అని అడిగాడు అసహనంగా సంజయ్. ఏమైంది బావా? నేను నీకు దాదాపు వారం నుండి ప్రాక్టీస్ ఇస్తున్నా. ఏంటి ఆడడం? నీ కోచింగ్ ఇచ్చినందుకు నాకే చిరాకేస్తుంది. పర్ఫెక్ట్గా ఆడేలా ఉంటే ఆడు, లేదంటే ఇక నుండి షటిల్ అనే మాట పూర్తిగా మర్చిపో. నీకు గేమ్ అంత ఈజీగా వచ్చేలా లేదు అని వెటకారంగా అన్నాడు. ఎందుకు రాదు? ఇప్పుడు చూడు, నేనేంటో చూపిస్తాను అంటూ కాక్ని లాగిపెట్టి కొట్టింది. నవ్వుతూ గేమ్ స్టార్ట్ చేసిన సంజయ్ రాధిక ఫోర్స్గా కొడుతుండడంతో స్లోనెస్ని పక్కన పెట్టి తనకి నచ్చినట్టుగా రఫ్గా ఆడడం మొదలెట్టాడు. సంజయ్ వెక్కిరించాడన్న కోపంతో పై పైకి వస్తున్న కాక్ని 10 రోజులుగా నేర్చుకుంటున్న ప్రాక్టీస్ మొత్తం ఉపయోగించి రన్ చేసి మరీ పైకెగిరి కాక్ని కొడుతూ ఏ షాట్ని కూడా మిస్ చేయట్లేదు రాధిక. నేర్చుకుంది ఈ మధ్య అయినా తను కొడుతున్న షాట్స్ చూస్తుంటే రెగ్యులర్గా ఆడేవాళ్ళు ఆడినంత పర్ఫెక్ట్గా ఉండడం చూసి ఆశ్చర్యంగా అనిపించింది సంజయ్కి. చున్నీ కూడా పక్కన పెట్టడంతో తను ఎగురుతున్నప్పుడు, రన్ చేస్తున్నప్పుడు ఆయాసానికి అదురుతున్న తన ఎదని చూస్తూ ఇక స్టాప్ చేద్దామా అని అడిగాడు. నో, నేను ఈరోజు నిన్ను ఓడించే వరకు వదిలిపెట్టను. నన్నా? నువ్వింకా ట్రైనీవి, నన్ను ఓడించడం నీ వల్ల అవుతుందా రాధి? ఎందుకవదు, నేర్పించింది నువ్వు కదా బావా. సరే కానివ్వు అంటూ ఇద్దరూ పోటీ పోటీగా ఆడుతుంటే వీళ్ళిద్దరినీ కాన్సంట్రేట్గా చూస్తున్నారు అక్కడున్న కొంతమంది పిల్లలు. లాస్ట్గా రాధిక కొట్టిన షాట్ సంజయ్ మిస్ చేయడంతో హే నేను గెలిచేశాను అంటూ చిన్నపిల్లలా కేరింతలు కొడుతూ ఎగురుతున్న రాధికని చూసి ఆయాసపడుతూనే మొత్తానికి నాతోనే నేర్పించుకొని నన్నే ఓడించావు కదే రాక్షసి అనుకుంటూ పళ్ళు నూరాడు సంజయ్. మనసులో తిట్టుకోవడం కాదు బావా, నువ్వేంటో గేమ్లో చూపించాలి అంది. అవునా, అయితే ఈ షాట్ కొట్టు అంటూ ఫోర్స్గా కాక్ని తన మీదకి వేయగానే క్షణంలో దాన్ని కొట్టడానికి ముందు కొందింది కాస్త కాలు స్లిప్ అయి ముందుకు పడి రాడ్డుకి కొట్టుకుపోతుంది. ఫోర్స్గా వచ్చిన సంజయ్ తను పడకుండా పట్టుకొని పక్కకి లాగేయడంతో ఇద్దరూ సైడ్కి ఒకరి మీదొకరు పడిపోతే సంజయ్ చెయ్యి రాధిక వెన్నుని పెనవేసుకుంది. భారంగా కదులుతున్న ఎదలో నుండి సంజయ్ మొహం మీదకి పడి సవ్వడి చేస్తున్న సూత్రాలను చూస్తూ వాటిని చేతిలోకి తీసుకున్నాడు సంజయ్. ఇవి శ్యామల మంగళసూత్రాలు. ఎప్పుడు తన కూతురు మెళ్ళోనే ఉండాలి అంటూ ఆ రోజు మురళి తన చేతికి అందించిన అవే సూత్రాలను చూస్తుంటే వీటి విలువ వేలల్లో, కానీ వీటి నమ్మకం విలువ మాత్రం ఎవ్వరూ ఊహించనంత అనుకుంటూ ఆలోచిస్తుంటే, ఏమైంది బావా? ఏం లేదు, ఇవి నీ మెల్లో కడుతున్నప్పుడు కొత్త దండ మెల్లోకి వచ్చిందని నువ్వు పడిన సంబరం గుర్తొచ్చింది అన్నాడు సంజయ్. కళ్ళు పెద్దవి చేసి, నిజమా? అంతలా సంతోషించానా? హా.
మా బావ నాకు కొత్త దండ కొనిచ్చాడని ఊర్లో అందరికీ కూడా చూపించావంటూ ఆ రోజు సంఘటన గుర్తు చేసుకున్నాడు సంజయ్. అది ఊహించుకున్న రాధిక కూడా నవ్వేసింది. తర్వాత ఏం జరిగిందో గుర్తులేదు బావా అంటూనే అతని ఫేస్ని దోసిట్లోకి తీసుకుని, కానీ వయసు వస్తున్న కొద్దీ నువ్వెలా ఉంటావో ఊహించుకోవడానికి చాలా ప్రయత్నించాను. ఎంత ప్రయత్నించినా గుర్తురాలేదు. లీలగా ఉన్న అప్పటి తన రూపాన్ని గుర్తు చేసుకుంటూ అతని నుదుటి మీద ముద్దు పెట్టుకోబోతుంటే ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు నెమ్మదిగా కళ్ళు మూసుకున్నాడు సంజయ్. ఇంతలో హే అంకుల్ సూపర్గా పట్టుకున్నారు అంటూ చిన్నపిల్లల కేరింతలు కొడుతుంటే ఇద్దరు ఉలిక్కిపడి స్పృహలోకొచ్చి ఫాస్ట్గా లేచి నిలబడ్డారు. అంకుల్ ఆంటీ పడకుండా భలే పట్టుకున్నారు తెలుసా అంటుంటే ఈ దండ ఎంత బాగుందో అన్న ఒకప్పటి రాధిక రూపమే గుర్తొచ్చి నవ్వుకుని ఇక వెళ్దామా? ఆ నవ్వు ఎందుకో అర్థమై ఉడుక్కుంటూ తన వెనకే వెళ్ళింది రాధిక.